నువ్వు ఎన్నిసార్లు అనేక సార్లు పడిపోతూ పతన వ్యవస్థలోకి వెళ్ళిపోతూ మళ్ళా తిరిగి పతాక స్థాయిలోకి వెళ్ళిపోతూ చాలాసార్లు దేవుని స్వరాన్ని వినలేక నువ్వు ఎన్నిసార్లు ఓటమి పాలైపోయి ఉన్నది ఈ రాత్రి దేవునికి అక్కర్లేదు. కానీ దేవునికి ఉన్న ఉద్దేశం ఏంటంటే నువ్వు మట్టిగా ఆయన చేతిలోకి వస్తే చాలు, తనకిష్టమైన పాత్రగా నిన్ను ఆయన చేయడానికి రాత్రి సిద్ధంగా ఉన్నాడు. కొట్టు చప్పట్లు గట్టిగా. నువ్వు కేవలం మట్టిగా దేవుని చేతిలోకి వస్తే చాలు. నువ్వు మట్టిగా ఎప్పుడైతే దేవుని చేతిలోకి వస్తావో అప్పుడు దేవుడు నిన్ను ఒక పాత్రగా చేయాలనుకుంటున్నాడు. ఈ రాత్రి చాలామంది ఇక్కడ మట్టి లాంటి వాళ్ళు ఉన్నారు. నేను కూడా ఒక మట్టినే. నేను కూడా I am the clay. నేను ఒక బంకమన్నుని లేదా ఒక మట్టి ముద్దను. ఈ మట్టి ముద్దనైన నేను ఎప్పుడైతే సంపూర్తిగా నేను దేవుని చేతిలోకి వెళ్ళడానికి ఇష్టపడ్డానో, ఆయన సారి మీదకి వెళ్ళడానికి ఇష్టపడ్డానో, అప్పుడు ఆయన తనకిష్టమైన పాత్రను చేయడానికి నా మట్టి ముద్ద మీద ఆయన చెయ్యి పెట్టి తన పనితనం ప్రారంభించాడు. కొట్టు చప్పట్లు.